Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా క్లిక్ చేసి పాయింట్స్ ని యాడ్ చేయండి. ఈ రోజు కథ అభి సిరి విత్ లవ్ part thirty one. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదామా? వరుణ్ స్మైల్ ఇస్తూ congrats Abhiram, all the best అంటూ సిరిచందనకి చెయ్యిచ్చాడు. ఆమె అతడి చూపు నచ్చలేదు, ఎందుకో ఇబ్బందిగా ఉంది అతడు చూసే చూపు. అందుకే అతడికి చెయ్యివ్వకుండా నమస్తే చెప్పింది. అంతే, వరుణ్ జోషి ఈగో దారుణంగా దెబ్బతింది. అతి కష్టం మీద కంట్రోల్ చేసుకొని స్మైల్ ఇస్తూ నమస్తే చెప్పి ఆల్ the best అన్నాడు. ఆమె నవ్వుతూ thanks చెప్పింది. అభిరామ్ సిరి చెయ్యివ్వకపోవడం గమనించి ఏమైంది అన్నాడు అన్నట్టు చూశాడు. సిరి అక్కడే ఉన్న కొంతమంది లేడీస్ ని కలిసి మాట్లాడుతూ ఉంది. స్రవంతి దగ్గరికి వచ్చి ఎంతో సంతోషంగా ఉంది అని చెప్పింది. వాళ్ళంతా మాట్లాడుతూ ఉంటే ఫుడ్ డ్రింక్ లాంటివి వచ్చాయి. అంతా అభిరామ్ ఇచ్చే ట్రీట్ తీసుకుంటున్నారు. సిరి ఉదయం నుండి ఏమీ తినలేదు, ఆకలిగా ఉంది, కానీ అభి డీసెంట్ అన్నాడు అని ఓపిక పడుతుంది. అభి వచ్చిన గెస్ట్ తో కాస్త మాటలు కలిపి వాళ్ళకి డ్రింక్స్ ఇస్తూ ఉన్నాడు. అతడి చేతికి ఒక గ్లాస్ వచ్చింది. అభికి డ్రింక్ అలవాటు లేదు, అందుకే నో అంటున్నాడు. అక్కడే ఉన్న అర్జున్ ఆ గ్లాస్ తీసుకొని, మా సార్కి డ్రింక్ అలవాటు లేదు, తన వంతు కూడా నేనే ఫినిష్ చేస్తా బాస్, మీకు ఈ కూల్ డ్రింక్ అని థమ్స్అప్ ఇచ్చి వెళ్ళాడు. అభి నవ్వుతూ ఆ డ్రింక్ తాగుతున్నాడు. సిరి అక్కడి వాళ్ళ చేతుల్లో గ్లాసులు ఉండడం చూసి, ఏమైంది వీళ్ళకి, అంతా మందు తాగుతున్నట్టున్నారు అని కోపంగా ముందుకొచ్చింది. ఆమెకు అర్జున్ తగిలాడు. సిరి అడిగింది, అర్జున్ ఏంటిది, మందే కదా, ఎందుకు మందు తాగుతున్నారు? నాకు ఇష్టం లేదు అని చెప్పింది. అప్పటికే అర్జున్ మూడు పెగ్గులు ఖాళీ చేశాడు. అందుకే నవ్వుతూ, అయ్యో సిరి, ఇది మన ఇండియాలో దొరికే చీప్ బ్రాండ్ కాదు, స్కాచ్, అసలు స్మెల్ రాదు, ఎంతో గ్రాండ్ గా ఉంటుంది, బట్ పనితనం సూపర్ గా ఉంటుంది. చూడు లేడీస్ కూడా తీసుకుంటారు. ఇది అమెరికా సిరి, ఇక్కడ పార్టీలో మందు లేకుంటే ఎలా అని డైలాగ్స్ వేశాడు. చూడబోతే పీటర్ జాన్ కూడా డ్రింక్ చేస్తున్నట్టు తెలుస్తుంది.
సిరికి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. అభి చేతిలో గ్లాస్ కనిపించేసరికి తట్టుకోలేకపోయింది. నీకు ఈ దిక్కుమాలిన అలవాటు ఉందా అని అతడి దగ్గరగా వెళ్ళి అడిగింది. అభి మొదట షాక్ అయినా సిరి కోపం ఉడుక్కోవడం చూసి నవ్వుకుంటూ, ఏం ఉండకూడదా? తప్పేంటి మేడం, నా ఇష్టం, నాకు నచ్చిన డ్రింక్ తాగుతాను, నువ్వొద్దు అంటే ఇంకా ఇంకా తాగుతాను అని ఆట పట్టిస్తూ ఆమె చూస్తుండగానే ఇంకో రెండు గ్లాసులు తాగాడు. అంతే, సిరి కళ్ళు చెమ్మగిల్లాయి. అభి వద్దు, నాకు ఇష్టం లేదు, మీరు డ్రింక్ చేయకండి ప్లీజ్ అని అతడి చేయి పట్టుకొని పక్కకు తీసుకొచ్చింది. అభి నవ్వుతూ, ఏం ఎందుకు తాగకూడదు? చెప్పానుగా నేను నీ మాట వినను అని. నువ్వు ఆ అర్హత పోగొట్టుకున్నావు. చేసిందంతా చేసి నా మనసు గాయపరిచి ఇప్పుడు మళ్ళీ నా మీద అధికారం చూపించాలని చూడకు. ఏంటి ఈ మాటలు వింటుంటే కోపం వస్తుందా? మళ్ళీ ఇండియా వెళ్ళిపోతాను అంటావు, అన్ అన్నా అంటావు, అలవాటేగా. నీ ఇష్టం వచ్చింది చేసుకో, నేను మాత్రం నాకు నచ్చినట్టే ఉంటాను అంతే అని బిల్డప్ ఇచ్చి వెళ్ళాడు. అతడికి తను తాగుతుంది మందు కాదు అని సిరి ముందు అనుకొని ఫీల్ అవుతుంది అని తెలుసు. అర్జున్ అసలు విషయం చెప్తాడు అని నమ్మకంతో బిల్డప్ ఇచ్చాడు. సిరి చాలా ఫీల్ అయింది. అభి కావాలని ఇలా చేస్తున్నావు, నువ్వు ఇలా చేస్తే నేను మళ్ళీ ఇండియా వెళ్ళిపోతాను అంటాను అనేగా. నా మాటకి సిన్సియారిటీ ఉందో లేదో టెస్ట్ చేయాలి అని చూస్తున్నావు అంతేగా. నీకెలా నచ్చితే అలా ఉండు, నేను మాత్రం నిన్ను విడిచి వెళ్ళను. అంతేకాదు నేను కూడా నీ దారిలో నడుస్తాను, అప్పటికి కానీ నీకు బుద్ధి రాదు అని అభిరామ్ ఎదురుగా వెళ్ళి లేడీస్ మధ్య కూర్చుంది. అంతా డ్రింక్ చేస్తూ ఫుడ్ ఎంజాయ్ చేస్తుంటే అభి సిరి వైపు చూశాడు. మాట్లాడకుండా పెట్టింది తిను, ఉదయం ఏమీ తినలేదుగా అన్నట్టు సైగ చేశాడు. అక్కడ ఉన్న ఓ పెద్ద ఆయన అభిరామ్ని మాటల్లో పెట్టాడు. అభి ఆయనతో మాట్లాడుతూనే ఏదో డౌట్ వచ్చి సిరి కూర్చున్న వైపు చూశాడు. అంతే, అతడి కళ్ళు జిగ్గుమన్నాయి. సిరి అతడి వైపు సీరియస్ గా చూస్తూ రెండు పెగ్గులు తాగేసింది. అంతే, అభి గుండె జారిపోయింది. హే అంటూ ముందుకు వస్తుంటే సిరి గొంతు మండుతున్న కష్టం మీద అక్కడ ఉన్న రెండు ఇంకో రెండు గ్లాసులు రెండు చేతులతో పట్టుకొని ఏదో విషం మింగినట్టు ఫీల్ అవుతూ తాగేసింది. అంతే, అభిరామ్ పరుగున వచ్చి ఏం చేస్తున్నావు? నువ్వు తాగిందేంటో తెలుసా? చీ పడేయ్ అంటూ చేతిలో గ్లాస్ కింద పడేసి ఆమె చేయి పట్టుకుని పక్కకు లాక్కొచ్చాడు.
సిరి నోరు గొంతు గుండె వరకు మంటగా ఉండడంతో కన్నీళ్లు పెట్టుకుంటూ అతడి మీద చిరాకు పడుతూ, మీరే చెప్పారుగా మీకు నచ్చినట్టు చేస్తాను అని, నేను కూడా మీకు నచ్చిందే చేస్తున్నా, మీరు తాగారు నేను తాగాలిగా అని. ఓ గాడ్ మంట మంటగా ఉంది అని ఇబ్బందిగా తల పట్టుకొని దగ్గుతూ ఆయాసపడుతూ చెప్తుంటే అభి భయంగా సారీ సిరి, నేను నిన్ను ఆట పట్టించాలని అలా అన్నాను, నేను డ్రింక్ చేయలేదు, చెయ్యను కూడా, నాకు ఆ హ్యాబిట్ లేదు, ఊరికే నిన్ను ఏడిపిద్దామనుకున్నా, నువ్వింత సీరియస్గా తీసుకుంటావు అనుకోలేదు. అయినా అలా ఎలా తాగావు? చూస్తుంటే నా మీద కోపంతో ఎక్కువ తాగినట్టున్నావు, ముందు వాటర్ తాగు అని నీళ్లు పట్టిస్తూ అర్జున్ ఎక్కడ ఉన్నాడో చూసి తనని పిలిచి, నేను ఇంటికి వెళ్తున్నా అని వచ్చిన వాళ్ళకి మర్యాదలు చేసి పంపించు అని సిరి చేపట్టుకుని అక్కడి నుంచి బయటకు తీసుకుపోయాడు. ఆమె తూగిపోతూ అతన్ని సపోర్ట్గా తీసుకుని పట్టుకొని నడుస్తూ ఉంది. ఆ ఇద్దరూ కారెక్కి వెళ్ళిపోవడం వరుణ్ జోషి చూశాడు. అక్కడ ఎక్కడ లేని కోపం వచ్చింది. ఇక్కడ ఇంతమంది గెస్ట్లు వచ్చి ఉంటే పెళ్ళాన్ని కావలించుకొని పోతున్నాడు, మాకేం పనిలేక ఈ పాటి మందు దొరక్క వచ్చామా? అభి చూస్తూ ఉండు, నువ్వు బాధపడే రోజు ఒకటి వస్తుంది, నీకు అన్నిటికంటే విలువైంది ఏంటో తెలిసింది, ఇంకా వదిలిపెట్టను అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు వరుణ్ జోషి. అభి సిరి పరిస్థితి చూస్తూ, ఇంత మొండి అయితే ఎలా? నేనేం చేస్తే నువ్వు అదే చెయ్యాలా? ఏదో ఆట పట్టించాలని చూశాను, నీకు కొంచెం కూడా బుద్ధి లేదు అని తిడుతుంటే ఆమె సీరియస్ అవుతూ, అంతా నీ తప్పు మిస్టర్ అభిరామ్, నన్నంటున్నావేంటి? అంటే నేను తప్పు చేశానని మళ్ళీ నన్ను మాటలు అనాలి అనా? ఛాన్స్ లేదు సార్, తప్పు మీదే, నాకు ఎలాంటి పనిష్మెంట్ వేయకూడదు, వేస్తే నేనే వెయ్యాలి. తప్పు నువ్వైనా చేశావు, నువ్వేగా చేశావు, నేను చూస్తుండగా తాగి తాగలేదని కవర్ చేస్తున్నావు. పెళ్ళం గ్లాస్ పట్టుకునేసరికి తాగింది దిగిపోయిందా, పౌరుషం వచ్చిందా? ఇంకోసారి తాగు, అప్పుడు చెప్తా నీ సంగతి. ఏంటి తెలివిగా మాట్లాడుతున్నావు హా అని తిక్క తిక్క వాగుడు వాగు వాగుతూ అతడి మీదకి వెళ్తూ ఉంటే అభి తలపై కొట్టుకొని, నీకు బాగా ఎక్కేసినట్టుంది, ఇంకా నా మాట నువ్వేం వింటావు? ఇంటికి తీసుకుపోయి తాగింది కక్కిస్తే గాని దారికి రావు. అసలేమీ తినలేదు, నువ్వు కడుపులో మంట పుడుతుంది, నిజమే, తప్పు నాదే అని ఫీల్ అవుతూ ఇల్లు చేరుకునే ప్రయత్నం చేస్తున్నాడు. సిరి మాత్రం అతడి మీద నుండి పడుతూ, నేను ఎక్కడికి రాను, నా ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్తాను అని అతన్ని ముప్పు తిప్పలు పెడుతూ కార్ సరిగ్గా నడిపే అవకాశం ఇవ్వడం లేదు.
సిరి బాగా డ్రింక్ చేసింది, అది కూడా ఓవర్గా. ఆమె కంట్రోల్లో లేనట్టు అభిరామ్ని తిప్పలు పెడుతూ తిడుతూ ఉంది. అతి కష్టం మీద ఆమెను ఇంటికి తీసుకొచ్చాడు. ఆమె ఇంట్లోకి రాను అంటూ మారం చేస్తూ బియ్యం మూట భుజాన్ని వేసుకున్నట్టు ఆమెను భుజానికి ఎత్తుకొని లోపలికి చేరుకున్నాడు. ఆమె అరుస్తూ, హే, నీకెంత ధైర్యం, నన్నే ఎత్తుకుంటావా? సిరి అంటే ఫ్లవర్ అనుకున్నావా? ఫైరు, దించు చెప్తున్నా, నేను పార్టీలో ఎంజాయ్ చేయాలి అంటూ వాగుతూ ఉన్న అభిరామ్ ఆమెను విడిచిపెట్టకుండా గదిలోకి తీసుకువెళ్లాడు. కిచెన్లో ఉన్న భీమ్ ఆ సీన్ చూసి నవ్వుతూ, ఆహా, ఇక్కడ ఏదో రొమాంటిక్ మూవీ జరగబోతుంది, నా డిస్టర్బ్ ఉండకూడదు అని నెమ్మదిగా బయటకు జారుకుంటూ తలుపులు లాక్ చేసి మరీ వెళ్ళాడు. అభిరామ్ ఆమెను బెడ్ మీద పడేసి, నీకు కొంచెం కూడా బ్రెయిన్ లేదు సిరి, అలా ఎలా తాగావు? నాకు ఆ వాసనే నచ్చదు, నేను తాగితే నువ్వు తాగేస్తావా? ముందు వెనక చూసుకోవా? ఓ నో, ఫుల్గా ఎక్కేసినట్టుంది, ఉండు ఫుడ్ తీసుకొస్తా. ఏ ఎంటీ స్టమక్తో డ్రింక్ చేసి ఉంటే మంచిది కాదు, కడుపులో మండుతుంది అని బయటకు వెళ్తుంటే సిరి అతడి చేయి పట్టుకుని మీదికి లాక్కుంటూ, హలో, ఏంటి బిల్డప్ ఇస్తున్నావు? నేను నిన్ను అడిగానా నాకు ఫుడ్ పెట్టు అని? పొద్దున అంతా టిఫిన్ చేశారు, నేను చేయలేదు. అప్పుడు నువ్వు నా కోసం ఆగావా? అడిగావా? లేదుగా. స్టైల్గా వెళ్ళిపోతూ ఉంటే ఆకలి వేస్తున్న నీ వెంట పరుగు తీశాను, అవునా? మరిప్పుడు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? నాకేం అక్కర్లేదు, నేనేమి తినను, నా కోసం నువ్వేం యాక్ట్ చేయకు. నీకోసం టిఫిన్ లంచ్ చేసి పెట్టేదాన్ని. కాలేజ్ అవ్వగానే ఆఫీస్కి వచ్చి మరీ ఎంతో అవస్థ పడుతూ స్నాక్స్ చేసి పెట్టేదాన్ని. కానీ నువ్వు నా కోసం ఆలోచించలేదు. ఎందుకు నాకు టిఫిన్ పెట్టకుండా వెళ్ళావు? ఇప్పుడెందుకు పెడతానంటున్నావు? ఏం వద్దు, అసలు నేను ఇక్కడ ఉండను, పోయి పార్టీలో తింటా, ఇంకా తాగుతా, నా ఇష్టం అన్నావుగా, ఇది నా ఇష్టం అంతే అని అతన్ని తోసేసి పడేసి బెడ్ దిగి బయటకు పరుగు తీసింది. అభిరామ్ ఫీల్ అవుతూ, సిరి సారీ, నేను కావాలని అలా చేయలేదు, నీకు నా బాధ తెలియాలి అని కొంచెం ఎక్కువ చేశాసా. ఓకే సారీ, ఎక్కడికి వెళ్లకు, భోజనం పెడతా నాగు అని ఆపే ప్రయత్నంలో పట్టుకోబోయి ఆమె బ్లౌజ్ పట్టుకున్నాడు. ఆమె ముందుకు కదిలే క్రమంలో చిరిగిపోయింది. బ్యాక్ అంతా ఓపెన్ అయ్యి అతన్ని కంగారు పెట్టింది. సిరి అతడి వైపు సీరియస్ గా చూస్తూ, నీకు పొగరు, ఇది నువ్వు కొన్న డ్రెస్ అని అందుకే చింపావంతేనా? నీకు నీ ప్రతి పైసాపై సగం హక్కు ఉంది. నువ్వు నా బ్లౌజ్ చింపితే నేను నీ షర్ట్ చింపాలిగా.
అని అతడి మీద దాడి చేస్తూ వేసుకున్న సూట్ లాగి పడేసి అతని షర్ట్ చింపుతూ, హుం ఇప్పుడు లెక్క సరిపోయింది, నేను వెళ్ళాలి అని మళ్ళీ బయటకు వెళ్తుంటే అభి తల పట్టుకొని ఎక్కడికే ఆ వాలకంతో ఆగు అంటూ ఆమెను అతడి చేతుల్లో బలంగా పట్టుకొని బెడ్ మీద కూర్చోపెట్టి కదిలావో కాళ్ళు విరుగుతాయి అని చిరిగిన షర్ట్ విప్పి పక్కన పడేసి కిచెన్ వైపు వెళ్తూ ఆమె వైపు చూశాడు. సిరి మెదలకుండా కూర్చొని ఉంది. అది అలా గుడ్గాలా ఉండాలి అని చెప్పి కిచెన్ వైపు వెళ్ళాడు. ఆమెకు ప్లేట్లో ఫుడ్ వడ్డించుకొని ఈ భీమ్ ఎక్కడికి వెళ్ళాడు? ఆమెకు ప్లేట్ అన్నట్టు చుట్టూ చూస్తూ భీమ్ కావాలనే బయటికి పోయి ఉంటాడు. సిరి నన్ను ఒక ఆట ఆడుకుంటున్నావని నవ్వుకుంటూ గదిలోకి వెళ్ళాడు. అక్కడ చూస్తే పెద్ద షాక్ ఇచ్చింది. సిరి అభిరామ్ వేసుకున్న షర్ట్ తను చింపితే తీసి పడేశాడు. తన బ్లౌజ్ కూడా అభి చింపాడుగా, నేను తీసి పడేస్తా అని బ్లౌజ్ విప్పి పడేసింది. ఆమె బ్లౌజ్లో వేసుకున్న పెట్టికోట్ దానిపై సరిగ్గా కవర్ చేయలేను అన్న స్థితిలో ఉన్న శారీ అతడికి ఆమె అందాలను ఆరబోస్తూ దర్శనమిచ్చాయి. అభిరామ్ మైండ్ బ్లాక్ అయిపోయింది. తడబడుతూ, ఇదేంటి సిరి, ఎందుకు ఇలా చేస్తున్నావు, పిచ్చి పిల్ల అని గబగబా వచ్చి కళ్ళు మూసుకుంటూ ఆమె పవిట సరిచేస్తూ ఆమె భుజం చుట్టూ కప్పి డౌట్గా కళ్ళు తెరిచి చూశాడు. అమ్మయ్య అనుకుంటూ ఉంటే ఆమె కోపంగా, హేయ్ ఏంటి నువ్వు నన్ను నాకు నచ్చినట్టుగా ఉండనిచ్చేలేవు, చెప్పానుగా నీ ఇష్టమని, అంతా నీకు నచ్చినట్టు చేస్తానని, నువ్వేం చేస్తే నేను అదే చేస్తాను, నీ పార్ట్నర్ని నేను అని అతడు కప్పిన పవిట తీసి పడేస్తూ ఉంటే అభి కంగారుగా, సిరి సిరి ప్లీజ్ ప్లీజ్, ఏదో బుద్ధి గడ్డి తిని అలా అన్నాను, సారీ సారీ, నీకు మత్తు దిగిపోతే నాకు బ్యాండ్ అయిపోతుంది, ప్లీజ్ ఈ పని మానుకో, మా మంచి సిరి కదా, చెప్పిన మాటలు విని ఇలా రా అంటూ దగ్గరికి తీసుకున్నాడు. ఆమె అతడి కళ్ళని తాకుతూ, హే నీ కళ్ళు మ్యాగ్నెట్లో ఉంటాయి తెలుసా, ఎప్పుడూ నన్ను నీ వైపు లాగేస్తూ ఉంటాయి, ఏంటో వాటిలో స్పెషల్ అని తడుముతూ I love you or eyes అంటూ అతడి మీదకు వంగి ఆ కళ్ళని కిస్ చేస్తూ చెప్పింది. అభి ఆమె ఇష్టంగా చూస్తూ, thanks Siri, I love you బంగారం, నాకు కూడా నీ కళ్ళంటే చచ్చేంత ఇష్టం అన్నాడు. ఆమె నవ్వుతూ, అలాగా, అయితే నువ్వు కూడా కిస్ చెయ్యాలిగా, చెయ్యి అంటూ గొడవ చేసింది. అభిరామ్ ఆమెను కంట్రోల్ చేయాలని ఆమె కళ్ళను ముద్దు పెట్టుకుంటూ ఉండగా సిరి ఏదో మైకం కమ్మినట్టు వావ్ భలే ఉంది నీ ముద్దు, అవును నా కళ్ళు మాత్రమే ఇష్టమా, నీకు ఈ చెంపలు ఇష్టం లేదా అన్నట్టు అతడి మీద అటాక్ చేస్తూ అడిగింది. అభిరామ్ ఆమెను అదుపు చేస్తూ రెండు చేతులతో పట్టుకుని, ఎందుకు ఇష్టం లేదు సిరి, ఇష్టమేరా, ప్లీజ్ భోజనం చేయాలి, అల్లరి చేయకు అన్నాడు. సిరి అతడి వైపు చూసి, అయితే మరి ముద్దు పెట్టు లేదా అంటూ నేను నమ్మను అని అడిగింది. అభిరామ్కి తెలుసు సిరి స్పృహలో లేదు, అందుకే అలా చేస్తుంది. కానీ అతడు అతడు స్పృహలో ఉన్నాడు. తెలిసి అలా ఆమెకు సహకరించడం సరికాదు అని ఆమెను అడ్డుకుంటూ ఉంటే ఆమె ఏడుస్తూ, పెట్టవా, సరే అయితే నేనేమి తినను, నువ్వు కప్పిన పవిట కూడా ఉంచుకోను అని తీసి పడేస్తూ షాక్ ఇచ్చింది. అంతే, అభిరామ్ కంగారుగా, ఏ ఏ వద్దు వద్దు, అంత పని చేయకు తల్లి అంటూ ఆ చెంపల మీద ముద్దు పెడుతూ ఉంటే ఆమె గడ్డం చూపించి, ఇది ఇష్టం ఇష్టమేగా ఇక్కడ అని అడిగింది. అభిరామ్ అక్కడ కూడా ముద్దు పెట్టాడు. ఆమె నుదుటి మీద చూపించింది. అభి అక్కడ కూడా ముద్దు పెట్టి, ప్లీజ్ సిరి, నాకెంతో కష్టంగా ఉంది తెలుసా, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా, అల్లరి చేయకుమా, చెప్పిన మాట వినాలి అంటుంటే ఆమె పెదవులు చూపిస్తూ, హుం సరే లాస్ట్ ఇప్పుడు ఇక్కడ పెట్టు అంటూ ఫుల్ టెన్షన్ పెట్టింది అభిని. అభి దిగాలుగా, సిరి ప్లీజ్ అల్లరి వద్దు అంటున్నానా, నా కోపం వస్తుంది అన్నాడు. ఆమె ఏడుస్తూ, అంటే నీకు నా లిప్స్ అంటే ఇష్టం లేదా, పో నీతో మాట్లాడను అని చీర కొంగు విసిరి పక్కకు పడేసి వెళ్ళిపోతూ ఉంటే అభి ఆమెను దగ్గరికి తీసుకుని, ఇష్టం లేదా, ఎంత ఇష్టమో ఇప్పుడే చెప్తాను అని ఆమెకు కాస్త మత్తు దిగేలా, అతడికి మరింత మత్తు ఎక్కేలా ఆమె పెదవులు చుంబిస్తూ ఉంటే సిరి అతన్ని అల్లుకుపోతూ అతడిలో ఒదిగిపోయి ఆనందాన్ని అందుకుంటూ ఉంటుంది. అభిరామ్ ఆమె కంట్రోల్ అయ్యేలా లేదు అని అతడిలో ఎన్నో కోరికలు కలుగుతున్నా మనసుని అతన్ని ఇంద్రియాలను కంట్రోల్ చేసుకుంటూ ఆమెను విడిచిపెడుతూ ఉండగా అతడి దృష్టి ఒక చోట పడింది. ప్రస్తుతం సిరి పవిట కప్పుకోలేదు. వేసుకున్న బ్లౌజ్ విప్పి పడేసింది. బ్లాక్ కలర్ పెట్టికోట్ ఆమె ఎద అందాలని కొంతవరకు కప్పి ఉంచే ప్రయత్నం చేస్తున్నా ఉపయోగం లేకుండా ఉంది. ఆమె అందం ఆకర్షిస్తూ అతడిలో ఆశను కోరికను రెట్టింపు చేశాయి. నిజానికి అంత అందం ఆరబోసి ఆహ్వానిస్తూ పిలుస్తుంటే ఆమెపై ఇష్టాన్ని అమితంగా పెంచుకున్న వ్యక్తి ఆగాలి అనుకున్నా సాధ్యమయ్యే పని కాదు. దానికి తోడు సిరి అతన్ని హగ్ చేసుకొని అతడి మీసం పట్టుకొని లాగుతూ, హేయ్ నీ మీసం గుచ్చుకుంది నాకు, ఇంత షార్పుగా ఉందేంటి నీ మీసం, ఇప్పుడే దీన్ని సాఫ్ట్గా చేస్తాను అని ఆమె అతడి మీసకట్టు మీద ఇష్టంగా ముద్దు పెట్టుకుంటుంది. అంతే, ఇంకా నా వల్ల కాదు అన్నట్టు అభిరామ్ ఆమెను ఒక్కసారిగా బలంగా చుట్టేశాడు.
అతడి మైండ్ పూర్తి కంట్రోల్ తప్పుతుంటే ఆమెను ముద్దుల్లో ముంచేస్తూ, సిరి నాకు నువ్వంటే పిచ్చి, ఇంతలో నన్ను రెచ్చగొట్టావు, ఇక నేను నిన్ను దూరం పెట్టలేను అని ఏదో మైకం కమ్ముకుపోయినట్టు ఆమెను అతడు అదుపులోకి తీసుకుని ముద్దులతో ముంచెత్తుతూ ఉన్నాడు. సిరి ఉక్కిరి బిక్కిరి అవుతూ అతడి గుండెలపై తల పెట్టుకుని అభి ఆకలి అని అడిగింది. అప్పటికే చాలా వరకు వెళ్ళింది అతడి పరిస్థితి. ఆమె అతడి చర్యకు స్పందించకుండా ఆకలి అనేసరికి అభిరామ్ స్పృహ వచ్చింది. ఒక్కసారిగా అదిరిపడ్డాడు. ఓ నో, నేనేం చేయాలి అనుకుంటున్నాను, నాకు మతిపోయినట్టుంది అని కంట్రోల్ చేసుకుంటూ వెనక్కి తగ్గాడు. ఆమెను దూరం పెట్టి చాలా పెద్ద పొరపాటు చేయాలని చూశాను, sorry Siri, I'm very sorry అని బాధపడుతూ ఆమెకు దూరంగా జరిగి ఆమెకు బెడ్షీట్ కప్పి టేబుల్ మీద ఉన్న ఫుడ్ తెచ్చి ఆమెకు తినిపిస్తూ ఉంటే సిరి గబగబా తినింది. అభిరామ్ కళ్ళు తడి చేసుకుంటూ, నేను ఎందుకు తప్పు చేయాలని చూశాను, నాలో విచక్షణ ఎందుకు తప్పింది? నా భార్య అయినప్పటికీ ఆమెలో స్పృహ లేదు, తెలిసి తను నా చెంతకు రాలేదు. అలాంటిది అంతా తెలిసి నేను ఎందుకు తొందరపడాలి అనుకున్నాను? ఛా, ఎంత తప్పు చేశాను నేను అని ఆలోచిస్తూ ఆమెకు ఫుడ్ పెట్టాడు. సిరి అభిరామ్ కళ్ళు తడి అవ్వడం చూసి ఏడుస్తూ, ఎందుకు అభి ఏడుస్తున్నావు? నేను నిన్ను ఏడిపించానా? సారీ అభి, నాకు ఏడుపు వస్తుంది అని ఏడుస్తూ ఉంటే అభి ఆమెకు నీళ్లు పట్టి, ఏం లేదు, నేను ఏడవడం లేదురా, కాస్తలో పొరపాటు తప్పిందని సంతోషపడుతున్నా, ప్లీజ్ నువ్వు ఏడవకు. చూడు అభిరామ్ నీ భర్త, నీకు సొంతం, అలాగే నువ్వు నా భార్యవి, నాకు సొంతం. అంత మాత్రాన ఇలా మైకంలో ఉన్న నిన్ను అనుభవించాలని అనుకోవడం న్యాయం కాదు. నేను చాలా తప్పు చేయపోయాను, అందుకు బాధగా ఉంది అని ఆమె వైపే చూసి, సరే నువ్వు నిద్రపో ప్లీజ్, రేపంతా మాట్లాడతాను అని చెప్పి నిద్రపోమంటుంటే సిరికి అర్థం కానట్టు చూస్తూ అతడి చేయి పట్టుకొని దగ్గరికి లాక్కొని, నువ్వు కూడా నాతో పాటు నిద్రపో, అలసిపోయావుగా, రెస్ట్ తీసుకో అంటూ చుట్టి పట్టుకొని పడుకుంది. అభిరామ్ ఇంకా ఎలాంటి వాదన చేయకుండా ఆమెని అతడి కౌగిల్లో చుట్టి పెట్టుకుని ఏదో తెలియని అపరాధం చేయబోయాడు అన్నట్టు ఎంతో కలవరపడుతూ ఆమెను చూస్తూ ఉండిపోయాడు. నిజానికి ఇప్పుడు అభిరామ్ ఆమె అందాలు చూడడం లేదు, కేవలం ఆమె సంరక్షణ మాత్రమే చూస్తూ చుట్టి పడుకొని ఉన్నాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, సిరిచందన తను వేసుకున్న బ్లౌజ్ విప్పి పడేసి చీర కూడా సరిగ్గా లేకుండా అలాగే అభిరామ్ని చుట్టి పట్టుకొని పడుకొని నిద్రపోతుంది. అభిరామ్ ఒంటి మీద షర్ట్ లేదు, సిరి చించి పడేసింది. అతడు అర్ధనగ్నంగా ఆమెను హత్తుకొని ఉన్నాడు. రేపు మెలకువ వచ్చాక సిరి రియాక్షన్ ఏంటో, అభిరామ్ ఎలా హ్యాండిల్ చేస్తాడో చూడాలి. పార్టీ ముగించి ఇల్లు చేరుకున్నాడు అర్జున్. ఆఫీస్ వర్క్ పూర్తి చేసుకుని వచ్చింది దక్ష. ఆ ఇరువురిని అడ్డుకొని అభిరామ్ సిరి ఉన్న గది వైపు ఎవరూ వెళ్ళొద్దని, ఎలాంటి డిస్టర్బ్ ఉండకూడదని రహస్యం చెప్పినట్టు చెప్పాడు భీమ్. వాళ్ళు ఆనందపడిపోతూ ఓకే ఓకే, అసలు మనం ఈ ఇంటి చుట్టూ పక్కల కూడా ఉండకూడదు, వాళ్ళ ప్రైవసీ దెబ్బతింటుంది అని ఎక్కడి వాళ్ళు అక్కడి నుండి ఎస్కేప్ అయ్యి అర్జున్ గెస్ట్ హౌస్ కి చేరుకున్నారు. అక్కడి నుండి పొద్దున ఆఫీస్కి వెళ్లాలని ఫిక్స్ అయ్యారు. వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత లేకున్నా రేపు ఉంటుంది అసలు కథ. ఈలోగా కథలో విలన్స్ ఎవరికి కోవాలో వాళ్ళు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలియాలి అంటే అభి సిరి విత్ లవ్ part thirty టూలో తెలుసుకుందాం. Thank you for watching. Bye.